Hey guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తెలుగు పీపుల్ ట్రెడిషనల్ రెసిపీ చూపిస్తానండి. కొత్తిమీర టమాటా పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఈ కొత్తిమీర టమాటా పచ్చడిని మనం రైస్లో వేసుకున్న, ఇడ్లీ, దోశ ఇలా ఏ టిఫిన్స్లో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరందరూ తప్పకుండా చేసుకున్న సారి ట్రై చేయండి. నేను చాలా సింపుల్ వేస్లో చేసి చూపిస్తాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఇందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోండి. చాలామంది మినపగుళ్ళు ప్లేస్లో వేరుశెనగ గుళ్ళు వేసుకుంటారు. నాకు పర్సనల్గా వేరుశెనగ గుళ్ళు వేస్తే ఏ పచ్చట్లో అయినా నచ్చదు. ఏ రోటి పచ్చడైనా పల్లీలతో కాకుండా ఇలా మినపగుళ్ళతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మినపగుళ్ళని మనం దగ్గరుండి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కూడా దగ్గరుండి వేయించుకోవాలి. ధనియాలు త్వరగా వేగిపోతాయండి, అందుకే మనం ఫస్టే వేసేయలేదు. ఒక 5 మినిట్స్ మినపగుళ్ళు వేపుకున్న తర్వాత ధనియాలు వేసుకున్నాము. ధనియాలు మినపగుళ్ళు వేపుకునేటప్పుడు చాలా మంచి వాసన వస్తాయండి. అలా వాసన వస్తే అవి వేగిపోయినట్టు. మినపగుళ్ళు ఇలా ఎర్రగా వేగితే బాగా వేగినట్టు. ఇప్పుడు వీటిని తీసుకుని వేరే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో నేను 4 టమోటాలని సన్నగా కట్ చేసుకుని 6 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకున్నాను. వీటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని టమోటాలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఇందులో నీళ్ళు అసలు పోయకూడదండి. ఒకవేళ కనుక టమోటాలు మగ్గినప్పుడు నీళ్ళు ఏవైనా ఇంకిపోయినట్టు మీకు అనిపిస్తే ఒక చిన్న టీ గ్లాసు పోసుకోండి, సరిపోతుంది. మనం మూత పెట్టి మగ్గించుకుంటే టమాటాల్లోంచి నీరు వస్తుందండి. చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులో 2 ఇంచుల చింతపండు వేసుకోవాలి. చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపటికి మీరు మూత తీసి చూస్తే టమాటా ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో నీట్గా కడిగి పెట్టుకున్న 2 గుప్పెళ్ళు కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని కొత్తిమీర మగ్గించుకోండి. చూడండి కొత్తిమీర టమాటా ఎలా మెత్తగా ఉడికినాయో. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ కనుక మీరు రోట్లో రుబ్బుకోవాలి అనుకుంటే ఫస్ట్ వేపుకున్న ధనియాలు మినపగుళ్ళు వేసుకుని దంచుకున్నాక టమాటా కొత్తిమీర వేసుకుని రుబ్బుకోవాలి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో రుబ్బుకుంటున్నానండి. టమాటా కొత్తిమీర పూర్తిగా చల్లారాక నేను ఇందులో వేపుకున్న ధనియాలు మినపగుళ్ళు వేసుకున్నాను. అలాగే 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చడి ఎప్పుడైనా సరే మరీ పేస్ట్లా రుబ్బేస్తే బాగోదండి. కొంచెం బరగ్గా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవడం కోసం ఒక గిన్నెలో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలోకి వేసేసుకుందాం. ఒక విషయం అండి, పచ్చడి రుబ్బుకునేటప్పుడు నీళ్ళు అస్సలు వేసుకోకుండా రుబ్బుకోండి. అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.